చూడడానికి చాక్లెట్ ముక్కల్లా ఉన్నాయి కదా, కానీ కాదండి, తెలగపిండి అంటాము దీన్ని మా సైడు. నువ్వుల నూనె కోసం నువ్వులు ఆడిస్తూ ఉంటాం కదండి. నువ్వులు ఆడించిన తర్వాత మిగిలిన పిండినే తెలగపిండి అంటాము. ఈ తెలగపిండితో మేము పిండొడియాలు అయితే చేస్తూ ఉంటాము. ఈ తెలగపిండితో చేసే పిండొడియాలు మా ఆంధ్ర సైడు ఫేమస్ అండి. ముఖ్యంగా ఇప్పుడు వర్షాకాలం పొలం పనులు స్టార్ట్ అయ్యే సీజన్ కాబట్టి పొద్దు పొద్దున్నే పొలానికి అయితే వెళ్తూ ఉంటారు మా సైడు. అయితే అంత పొద్దున్న ఇంట్లో పనులన్నీ చేసుకుని వంట చేసుకునే తీరికైతే ఉండదు కదా. అప్పుడు రాత్రి మిగిలిపోయిన అన్నం కానీ లేకపోతే అప్పటికప్పుడు అన్నాన్ని ఒక్కటే వండుకొని ఈ పిండోడ ముద్దనైతే తీసుకుని చల్లదనంగా అయితే పొలంలో అయితే తింటారు. ఈ పిండొడియాల్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు అర్థం కాకపోతే లాంగ్ వీడియో పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. మా అమ్మమ్మ వాళ్ళు కానీ మా అమ్మ వాళ్ళు కానీ మేము ఊరు వచ్చిన ప్రతిసారి కూడా ఈ పిండోడియాల ముద్దనైతే చేస్తూ ఉంటారు. ఎందుకంటే మా అందరికీ కూడా చాలా ఇష్టం పిండోడియాలంటే. ఫస్ట్ టైం ఊరు వచ్చేటప్పుడు పిండోడియాల్ని షార్ట్ వీడియో అయితే తీసి పెట్టానండి, అందులో అయితే క్లియర్గా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంక పిండోడియాల ముద్ద అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.